హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నేను ఇప్పుడు ఒక చిట్కా చెప్తున్నాను. అది పాడి రైతులకి సంబంధించిన వీడియో, చూసి అందరూ ఆచరించండి. ఏమంటే అది ఈ ఆవులకు కానీ గొర్రెలకు కానీ మేకలకు కానీ జంతువులకి ఏదైనా కుమ్మేసి కానీ ఏదైనా తెగిలి పెద్ద గాయమైండే గాయాలకి దాన్ని డాక్టర్ల దగ్గర తోడుకుపోయి ఇంజక్షన్లు వేయించి ఆయిల్మెంట్లు పూసి చేసినా కూడా చెత్తలు పడిపోయి ఉంటుంది, బాగా అయ్యదు. అదే దానికి చిన్న చిట్కా ఏమంటే అది ఆదివారం కానీ గురువారం కానీ ఈ దినాల్లో నేను ఒక చిన్న చెట్టు చూపిస్తాను. ఆ చెట్టుని పసుపు కుంకుమ సాంబ్రాణి గడ్డలు ఎత్తుకుపోయి ఆ చెట్టుకు రెండు నీళ్ళు పోసి పసుపు కుంకుమ పెట్టి సాంబ్రాణి గడ్డలు పొగ చూపించి ఆ చెట్టుని ఆదివారం కానీ గురువారం కానీ పెరుక్కోవచ్చి ఆ దెబ్బ తగిలిండే ఆవు ఆవు కానీ జంతువులు ఏదైనా జంతువులకి ఆ జంతువుల పశువులకి ఆ చెట్టుని తీసుకువచ్చి తూర్పు మూడు సార్లు పడమట మూడు సార్లు దిగదీసి ఆవుకు మూడు సార్లు దిగదీసి ఒక పద పద పైన పారవేయాలి. ఆ తర్వాత ఆ చెట్టు ఎండిన తర్వాత ఆ చెట్టు ఒక ఎనిమిది పది రోజుల్లో ఎండిపోతుంది. ఆ పుండు కూడా ఒక పది పదహైదు రోజుల్లో మగ్గిపోతుంది. అది చాలా ఈజీ. ఇది పాత పాతోళ్ళు చేసిన చెప్పిన వీడియో చిట్కా ఇది. దీన్ని మీరు కూడా తెలియ ఆచరించండి. ఏ ఏమి ఖర్చు లేకుండా, పది రూపాయలు ఖర్చు లేకుండా పని అయిపోతుంది. దయచేసి మీరు ఆచరిస్తారని అనుకుంటున్నాను. అది మూఢనమ్మకాలని కొట్టిపారేయద్దండి. మేము కూడా ఆచరించినాము.
ఇది తప్పకుండా జరుగుతుంది. కానీ పదహైదు రోజుల తర్వాత ఆ చెట్టు పెరిగి ఆ చెట్టు ఎండిన తర్వాత అది పుండు కూడా, ఆ గాయం కూడా, చెత్తలు పడిండే గాయం కూడా చెత్తలు రాలిపోయి ఎండిపోతుంది. ఇది అందరూ ఆచరించండి. ఆ చెట్టు చూపిస్తాను. చెట్టు పేరు చెప్పకూడదు, అది ఫలించదంట చెట్టు పేరు చెప్తే. అందుకని మీకు ఆ చెట్టుని వెతుక్కుంటూ పోతున్నాను, చూపిస్తాను. చూపించిన తర్వాత మీరు ఆదివారం కానీ గురువారం కానీ మీరు పసుపు కుంకుమ సాంబ్రాణి గడ్డలు ఎత్తుకోపోయి నీట్గా చెట్టుకు పూజ చేసి నీళ్ళు రెండు పోసి ఏర్లు కాన పెరుక్కొని వచ్చి ఆ చెట్టుని ఆవుకి గాయం తగిలిన పులుగులు పడిండే చెత్తలు పడిండే గాయానికి తూర్పు తూర్పు పరమట ఫస్ట్ పరమట దిగదీయాలి మూడు సార్లు. తర్వాత తూర్పు దిగి దిగదీయాలి. ఆ తర్వాత ఆవుకి మూడు సార్లు దిగదీసి ఆ చెట్టుని పైన పందెల పైన అది ఎండే విధంగా పారేయాలి. అది ఎండిన ఒక ఎనిమిది పది రోజులు పదహైదు రోజుల్లో ఆ గాయం కూడా బాగైపోతుంది. దయచేసి మీరు ఆచరించండి, చాలా బాగా పనిచేస్తుంది. ఒక రూపాయి ఖర్చు లేకుండా, డాక్టర్ల చుట్టూ తిరిగే పని లేకుండా బాగైపోతుంది. ఇది మా నాయన నాకు నేర్పించినాడు. మా నాయన వాళ్ళు అది పాతోళ్ళ వైద్యము, అది మనలోనే ఉండకూడదు అనేసి అందరికీ తెలియాలనేసి కొందరు వైద్యులు ఇట్లా చిట్కాలంతా చెప్పేది మనలోనే అంతరించిపోకూడదు, అందరూ చేసుకొని నోరు లేని జంతువులకి చేసుకోవాలనేసి నేను మీకు అందరికీ తెలియాలని చెప్తున్నాను. నా వీడియో కన్నా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ చెట్టుని ఇప్పుడు వస్తూ ఉంది, చూపిస్తాను. అదేనండి ఆ చెట్టు. ఈ చెట్టు ఈ చెట్టు పేరు చెప్పకూడదు. ఈ చెట్టుని మీరు గుర్తించి ఈ చెట్టుని నేను చెప్పిన దినాల్లో పెరుక్కొచ్చి ఆకు దిగదీసి పైన చెట్టు పొదల పైన పారేయండి. ఆ చెట్టు ఎండే లోపల ఈ గాయం కూడా ఎండిపోతుంది, బాగా అయిపోతుంది. ఖర్చు లేకుండా చిట్కా ఇది.